నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఈ తెలంగాణ TET నోటిఫికేషన్ సంబంధించి మన తెలంగాణ TET నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి మనకు అరవై రోజుల నుంచి అరవై ఐదు రోజుల సమయం అయితే ఉంది. మరి ఈ అరవై రోజుల సమయంలో మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, మరి దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. అండ్ తెలంగాణ అభ్యర్థులు మరి గతంలో తొంభై మార్కులు క్వాలిఫై కాని అభ్యర్థులు లాంటి ఎవరైనా అభ్యర్థులు ఉంటే వాళ్ళు నూట ఇరవై మార్కులు ఏ విధంగా సబ్జెక్టులు నూట ఇరవై మార్కులు రావాలంటే ఏ విధమైన సబ్జెక్టు చదవాలి, ఏ సబ్జెక్టులు ఎంపిక చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగానే ఏపీ అభ్యర్థులు ఎవరైనా తెలంగాణ TET రాస్తుంటే మరి ఏపీ సిలబస్ను కంప్లీట్ చేసుకుంటూ తెలంగాణ సిలబస్ను కంప్లీట్ చేసి అదేవిధంగా అందులో నూట పది మార్కులు సాధించాలా అనే విధంగా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి. మీరు అదేవిధంగా పరిశీలించుకుంటే ఈ తెలంగాణ TET ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా మరి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా తెలుగు వ్యాకరణ పుస్తకాన్ని, అదేవిధంగానే సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకాన్ని, అదేవిధంగానే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని, అదేవిధంగానే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఆల్ మెథడ్స్ కలిపి ఒక బిట్ బ్యాంక్ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగిందండి. మరి ఈ పుస్తకాలు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven nine one eight two double eight one two four zero అండి. మరి ఇక్కడ తెలంగాణ అభ్యర్థులు, మరి తెలంగాణ అభ్యర్థులకు సంబంధించి ఈ తెలంగాణ TET లో మరి మనకు సంబంధించి నూట ఇరవై మార్కులు పైగా సాధించాలి, వన్ ట్వంటీ ప్లస్ సాధించాలంటే మనం ఏ విధంగా చదవాలి, మరి అవి ఏ విధంగా చదవాలి అనే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం ఏ సబ్జెక్టులను ఎంపిక చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందామండి. మరి ఇక్కడ ఎస్జిటి వాళ్ళ గురించి మాట్లాడుకుంటే, ఓన్లీ ఎస్జిటి వాళ్ళు మాట్లాడుకుంటే మరి ఈ ఎస్జిటి వాళ్ళకి తెలుగు సబ్జెక్ట్ అనేది ఉంటుంది. మరి ఈ తెలుగు సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు ఉంటాయి సార్ ఇక్కడ అంటే థర్టీ మార్క్స్ రావడం జరుగుతుంది. అందరికీ మదర్ టంగ్ కాబట్టి మరి చిన్నప్పటి నుంచి కొద్దిగా అవగాహన ఉన్న సబ్జెక్ట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే అది సోషల్ వాళ్ళైనా, బైపీసీ వాళ్ళైనా, ఎంపీసీ వాళ్ళైనా ఎవరైనా కష్టపడితే ఇక్కడ అందరికీ ఒకటే సబ్జెక్ట్ కాబట్టి ముప్పై మార్కులు కామన్గా ఉంటుంది. తర్వాత సైకాలజీ, ఈ రెండు అండి. తెలుగు సైకాలజీ నుంచే మనకు అరవై మార్కులు TETలో రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా కామనే, అది ఎంపీసీ అయినా, బైపీసీ అయినా, సిఈసీ అయినా, ఇందులో ఎవరికి కూడా ఆల్ are equal. దాంతోపాటు ఇంగ్లీష్, ఈ మూడు సబ్జెక్టులు కలిపి మనకి ఎన్ని మార్కులు వస్తాయి సార్ అంటే తొంభై మార్కులు రావడం జరుగుతుంది. ఈ మూడు సబ్జెక్టులలో మనం మార్కులు పోకుండా కాపాడుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ వన్ ట్వంటీ ప్లస్ సాధించడం అనేది సాధ్యమవుతుందండి. అదేవిధంగానే ఇంకా చెప్పాలంటే ట్రై మెథడ్స్ అని చెప్పుకుంటాం. మరి ఈ ట్రై మెథడ్స్ నుంచి మనకు ఎన్ని మార్కులు రావడం జరుగుతుంది సార్ ఇక్కడ అంటే పన్నెండు మార్కులు అనేది రావడం జరుగుతుందండి. ఇవి ఖచ్చితంగా మనం చదవాల్సిన సబ్జెక్టులు మాస్టర్ గారు గుర్తుపెట్టుకోండి. తెలుగు, సైకాలజీ, ఇంగ్లీష్, తర్వాత ట్రై మెథడ్స్ ఇవి చదివాము అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కళ్ళు మూసుకొని మనకి ఇక్కడ కనిపించే మార్కులు ఎన్ని సార్ అంటే నూట రెండు మార్కులు ఈజీగా మన కళ్ళ ముందర ఉన్నటువంటి మార్కులుగా చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగానే ఇక్కడ పరిశీలించుకుంటే మిగిలింది ఏంటి మాస్టర్ గారు ఇక్కడ అంటే గణితం అండి. ఈ గణితము ఈ E V S twenty four twenty four, ఎందుకంటే అక్కడ ట్రై మెథడ్స్ చెప్పుకున్నాం కదా, అందులో పన్నెండు మార్కులు వస్తాయండి. ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్లో మ్యాథ్స్ వాళ్ళు అయితే ఈ ట్వంటీ ఫోర్లు సాధించడానికి అవకాశం చాలా సులభంగా ఉంటుంది. ఒకవేళ ఈవీఎస్ వాళ్ళు తీసుకున్నప్పుడు అంటే సోషల్లో కొద్ది కష్టం అండి. మరి మ్యాథ్స్ వాళ్ళు ఈ వన్ ట్వంటీ అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధించారంటే ఈ నూట రెండు మార్కులు గాను కనీసం వాళ్ళు ఒక తొంభై ఐదు మార్కులు సాధించినా కూడా ఈ వన్ ట్వంటీ ప్లస్ టార్గెట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఈవీఎస్ వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా మరి మీ ఈవీఎస్ సబ్జెక్ట్లో అంటే సోషల్ సైన్స్లో కలుపుకుంటే మీరు ఇక్కడ నుంచి మార్కులు పోకుండా చూసుకుంటే, మరి ఈ మ్యాథ్స్ విషయంలోకి వచ్చేసరికి టెట్టే కాబట్టి tet ఎగ్జామ్ కాబట్టి కొద్ది వరకైనా సులభంగా ఉంటుంది. సో సోషల్ అభ్యర్థి కూడా ఆన్సర్లు చేసే క్వశ్చన్లు ఒక ఐదు లేదా ఆరు క్వశ్చన్లు ఈజీగా ఉంటాయమ్మా. సోషల్ అభ్యర్థి అయినా చేసే క్వశ్చన్లే ఐదు లేదా ఆరు క్వశ్చన్లు ఉంటాయి. అదేవిధంగానే నువ్వు థియరీ మ్యాటర్ ఏమైనా ఉంటుంది, థియరీ మ్యాటర్ ఏమైతే ఉంటుందో మ్యాథ్స్లో మరి ఆ థియరీ మ్యాటర్ పైన కూడా ఒక నాలుగు క్వశ్చన్లు రావడం జరుగుతుంది. ఒక ఆరు ఒక నాలుగు పదకొండు మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. సో నువ్వు అదే ఎంతో ఎంతో కొద్దిగా అవగాహన చేసుకుని ఒక రెండు మార్కులు వేసినా కూడా ఇక్కడ మా మ్యాక్సిమం నీకు పదమూడు మార్కులు అనేది రావడం జరుగుతుందండి. మరి నీ ప్రిపరేషన్ ప్లాన్ అనేది మ్యాథ్స్ వాళ్ళకైతే వన్ ట్వంటీ ప్లస్ ఈజీగా సాధిస్తారు. ఈ సోషల్ వీళ్ళకి వచ్చేసరికి మన సబ్జెక్ట్లో మన సోషల్ సబ్జెక్ట్లో మనం మార్కులు పోకుండా చూసుకొని కొద్ది వరకైనా మార్కులు పోకుండా చూసుకొని ఈ గణితంలో పన్నెండు మార్కులు వచ్చే విధంగా అంటే థియరీ నుంచి నాలుగు క్వశ్చన్లు రావడం జరుగుతుంది. అదేవిధంగానే ఏ అభ్యర్థి అయినా కూడా ఒక ఐదు క్వశ్చన్లకు ఆన్సర్ చేసే విధంగా క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో నువ్వు ఎలాగో ఇక్కడ ఒక పదమూడు మార్కులు సంపాదించుకొని నీ సబ్జెక్ట్లో ఇక్కడ ఒక పదహారు మార్కులు సంపాదించుకున్నా కూడా మరి ఈ one twenty plus target reach అవ్వడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్క అభ్యర్థి చదవాల్సిన అంశాలు అయితే ఈ నాలుగు సబ్జెక్టులు చదవండి. తర్వాత మీ గ్రూప్ను బట్టి ఇందులో మార్కులు పోకుండా చూసుకుంటూ అదర్ సబ్జెక్ట్లో నువ్వు ఎప్పుడైతే ఫోకస్ కొద్దిగా చేసుకొని చదువుకుంటావో అప్పుడు ఈజీగా మనం వన్ ట్వంటీ ప్లస్ సాధించమని జరుగుతుంది ఉన్నటువంటి ఈ తక్కువ రోజుల్లో. అదేవిధంగానే సోషల్ అండి, సారీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి మాట్లాడుకుంటే ఈ స్కూల్ అసిస్టెంట్లో గణితం కానీ సోషల్ కానీ సైన్స్ కానీ లాంగ్వేజ్ కానీ ఇలా తీసుకున్నప్పుడు మరి ఈ గణితం, సోషల్, సైన్స్ వీళ్ళకందరికీ కూడా ఈ మూడు సబ్జెక్టులు కామన్ అండి. ఏంటంటే తెలుగు, సైకాలజీ, ఇంగ్లీష్ ఈ మూడు సబ్జెక్టులు కామన్. ఎన్ని మార్కులు వస్తాయమ్మా అంటే తొంభై మార్కులు రావడం జరుగుతుంది. ఈ తొంభై మార్కుల్లో ఈ తొంభై మార్కుల్లో నువ్వు తొంభై మార్కులు తెచ్చుకో అని కూడా చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు కనీసం ఇక్కడ ఒక డెబ్బై ఐదో లేదా ఒక ఎనభై మార్కులు తెచ్చుకున్నావు అనుకో, తొంభై మార్కులకు గాను నువ్వు ఎనభై మార్కులు తెచ్చుకుంటే మిగిలిందంతా నీ సబ్జెక్టే కదా.
మరి ఆ అరవై మార్కులకు గాను ఒక యాభై మార్కులు కానీ యాభై ఐదు మార్కులు కానీ నువ్వు తెచ్చుకున్నా కూడా ఇక్కడ ఈజీగా నీకు వన్ ట్వంటీ ప్లస్ సాధించడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఎవరైతే సైన్స్ కానీ సోషల్ కానీ మ్యాథ్స్ కానీ ఉన్నారో మీ సబ్జెక్ట్ పైన, ఎందుకంటే అవగాహన ఉంటుంది కాబట్టి మీ సబ్జెక్ట్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ దాని తర్వాత తెలుగు పైన, దాని తర్వాత సైకాలజీ పైన ఫోకస్ చేయండి. దాని తర్వాత మీకు ఇంకా టైం ఉంటే, ఎందుకంటే ఇంగ్లీష్ అనేది కొద్ది మందికి చాలా డల్ ఉంటారు కాబట్టి మరి ఈ తెలుగు సైకాలజీ పైన ఎక్కువ ఫోకస్ చేసుకుని దాని తర్వాత ఇంగ్లీష్ పైన ఫోకస్ చేసుకుంటూ చదువుకుంటే మీరు ఇక్కడ మార్క్స్ సాధించడం అనేది జరుగుతుంది. ఒకవేళ సార్ ఇంగ్లీష్ మాకు అవగాహన ఉంది, మేము కొద్ది వరకు సాధించగలం అంటే కొద్దిగా నువ్వు ఎక్కువ నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ అని ఇక్కడ ప్రాక్టీస్ చేస్తే మరి ఇందులో కూడా ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం అనేది ఉంటుందమ్మా. మరి ఇక్కడ ఏపీ అభ్యర్థుల విషయంలోకి వస్తే మరి ఏపీ అభ్యర్థులు ఏపీ tet dsc కోసం ఎదురు చూస్తున్నారు, ఆ నోటిఫికేషన్ అయితే రాలేదు. మరి ఇక్కడ తెలంగాణ tet నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకవేళ ఏపీ నోటిఫికేషన్ మధ్యలో వచ్చినా, ఏపీ tet వచ్చినా, ఏపీ dsc వచ్చినా కూడా నువ్వు ఏ సబ్జెక్ట్లో ఫోకస్ చేస్తూ చదివితే ఏపీ డిఎస్సిను మనం సాధించవచ్చు, అదేవిధంగానే తెలంగాణ టెట్లో ఎక్కువ మార్కులు సాధించవచ్చు అనే దాని గురించి ఇక్కడ మాట్లాడుకుందామండి. మరి ఏపీ అభ్యర్థులు తెలంగాణ tet ఎగ్జామ్ రాస్తుంటే ఇందులో మనకు సంబంధించి కనీసం ఏ తెలంగాణ టెట్లో ఏపీ అభ్యర్థి ఒక నూట పది మార్కులు సాధించిన, వందలు కాదు జస్ట్ నూట పదే. మరి ఏపీ అభ్యర్థి తెలంగాణ టెట్లో నూట పది మార్కులు పైగా సాధించినారు అంటే మాత్రం కొద్దిగా కష్టపడితే డిఎస్సికి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సాధించడానికి అవకాశం అయితే ఉంటుందండి. సార్ మరి ఎలా చదవాలి? ఎస్జిటి అభ్యర్థులు మాట్లాడుకుంటే మరి సబ్జెక్టులన్నీ కామన్ అండి. మరి ఇందులో పరిశీలించుకుంటే ఈ ఎస్జిటి అభ్యర్థులకు సైకాలజీ, ఒకవేళ ఏపీలో కూడా tet ఇచ్చారనుకోండి సైకాలజీ ఏపీ వాళ్ళకు ఒకటే, తెలంగాణ వాళ్ళకు ఒకటే. ఒకవేళ క్లాస్ రూమ్ ఇంప్లికేషన్ సైకాలజీ అంటారంటే ఇదే సైకాలజీని క్లాస్ రూమ్కి ఇంప్లికేషన్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ ఈ సైకాలజీని ఫుల్ఫిల్ నేర్చుకున్నామంటే మరి ఏపీ సిలబస్ను కూడా కంప్లీట్ చేసిన వ్యక్తి అవుతావు కాబట్టి మరి ఈ సైకాలజీ నుంచి మనకు థర్టీ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది tet ఎగ్జామ్లో. మరి సైకాలజీ పైన ఫోకస్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత తెలుగు అండి. సార్ ఇక్కడ తెలుగులో థర్టీ మార్క్స్ కదా, మరి మీరు ఎందుకు ట్వంటీ వన్ మార్క్స్ వేశారు అని మాట్లాడుకుంటే మరి తెలుగు కంటెంట్ గ్రామర్ నుంచి ఎన్ని మార్కులు, ట్వంటీ ఫోర్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఈ ట్వంటీ ఫోర్ మార్క్స్లో గ్రామర్ నుంచి మనకు ఒకవేళ పన్నెండు మార్కులే తీసుకో, పదమూడు వద్దు పద్నాలుగు వద్దు, జస్ట్ పన్నెండు మార్కులే తీసుకో. మరి పన్నెండు మార్కులు తీసుకొని తర్వాత ఆ తెలంగాణ పదజాలం కానీ, అర్థాలు కానీ, పర్యాయ పదాలు కానీ, నానా అర్థాలు కానీ, మరి ఇలా తీసుకున్నప్పుడు ఒక మూడు మార్కులు అంటే ఈ తెలుగు కంటెంట్ గ్రామర్ పదజాలం అన్నింటిలో కూడా నువ్వు పదహైదు మార్కులే సాధించు. నేను ఇంకా అపరిచిత పద్యం గురించి మాట్లాడలే, అపరిచిత గద్యం గురించి మాట్లాడలే, అది మాట్లాడితే నువ్వు ఇంకా ఇక్కడ ఒక మూడు మార్కులు ఎక్స్ట్రానే సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. నీలో ఖచ్చితంగా అపరిచిత పద్యము అపరిచిత గద్యం కౌంట్ చేసుకుంటే పద్దెనిమిది మార్కులు వచ్చేకి అవకాశం ఉంటుంది. పద్దెనిమిది ఒక ఆరు ఎంత, మరి ఇరవై నాలుగు మార్కులు కూడా నువ్వు సాధించే అవకాశం ఉంటుంది. నేను ఇరవై నాలుగు మార్కులు చెప్పాలి, ఇక్కడ ఇరవై ఒకటే చెప్పాను. మరి అవకాశం ఉంది అంటే నువ్వు అపరిచిత పద్యము, ఆ గద్యము, వ్యాకరణము, అర్థాలు, పర్యాపదాలు, నానార్థాలు నువ్వు ఏపీ సిలబస్ కవర్ చేసుకున్నా కూడా అందులో ఇంచుమించు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక ట్వంటీ ఫోర్ మార్క్స్ తెలుగులో నువ్వు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో తెలుగు మెథడ్ అనేది ఏపీ వాళ్ళకు ఒకటే, తెలంగాణ వాళ్ళకు ఒకటే, దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఒకటే. మరి భాషా నైపుణ్యాలు ఏమైతే ఉన్నాయో ఎల్ఎస్ఆర్డబ్ల్యూ ఇలాంటి అంశాలన్నీ కూడా అందరికీ కూడా eighty to ninety percent common కాబట్టి మరి ఎటువంటి అభ్యర్థులు కూడా eighty to ninety percent common కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మార్కులు సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత ట్రై మెథడ్స్ అమ్మా. మరి ట్రై మెథడ్స్ పరిశీలించుకుంటే మెథడ్స్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఏపీ అభ్యర్థులకు తెలంగాణ అభ్యర్థులకు అంతా కూడా ఒకటే. మరి ఏపీ అభ్యర్థులు ఆల్రెడీ TET D S C prepare అవుతున్నారు కాబట్టి ఇదే ట్రై మెథడ్స్ నువ్వు మళ్ళీ సపరేట్గా చదువుకోకుండా ఇదే ట్రై మెథడ్స్ ప్రిపేర్ అయ్యి అక్కడ రాసినా కూడా పన్నెండు మార్కుల ఎగ్జామ్ అనేది ఉంటుంది. మరి అందులో నువ్వు ఇక్కడ స్కోర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుందండి. తర్వాత ఇంగ్లీష్, ఇంగ్లీష్లో తెలుగులో ఉన్న ఒక ఆరు మార్కులు పక్కన పెట్టాం. ఇంగ్లీష్లో మొత్తం కూడా ఏముంటుంది, గ్రామరు మెథడ్ ఉంటుంది. అంటే ఎన్ని మార్కులకమ్మా, థర్టీ మార్క్స్. మరి ఇంగ్లీష్ పైన నువ్వు గ్రామరు మెథడ్ పైన ఫోకస్ చేసావంటే తెలంగాణ TET లో కూడా నీకు థర్టీ మార్క్స్కి ఈ సబ్జెక్ట్ ఉపయోగపడడం అనేది జరుగుతుందండి. తర్వాత గణితం, గణితం యాక్చువల్ చెప్పాలంటే మెథడాలజీ తీసేసాం కాబట్టి ఇక్కడ ఆరు మార్కులు పక్కకి పోయావు కాబట్టి ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటాయి. ఈ ట్వంటీ ఫోర్ మార్క్స్ గాను నేను ఫోర్ మార్క్స్ తీసేసా, ఎందుకంటే వాళ్ళకి ఏమైనా కొద్దిగా స్టాండర్డ్స్ అవి ఇవి పక్కన ఉండి వాళ్ళు కొద్దిగా ఏమైనా వేరే విధంగా ఉంటే మరి దానికి సంబంధించి ఫోర్ మార్క్స్ అయితే పక్కన పెట్టేశా. కానీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా వాళ్ళకు ఒకటి సూత్రం ఉంటుంది, మనకు ఒకటి సూత్రం ఉంటుంది. A plus B whole square Telangana A plus B whole స్క్వేరే, ఏపీలో కూడా A P A plus B whole square సూత్రం ఉంటుందమ్మా. మరి అందుకోసమని ఇక్కడ ఫోర్ మార్క్స్ పక్కన పెట్టేసినా కూడా ఈ ట్వంటీ మార్క్స్ నువ్వు గణితంలో సాధించావంటే మరి నీకు కొద్దిగా అవకాశం అనేది ఉంటుంది. మరి పూర్తిగా మారిపోయేది ఏంటి సార్ అంటే ఈవీఎస్. మరి ఈవీఎస్లో అంటే సోషల్ అంటే జాగ్రఫీ, తర్వాత హిస్టరీ, తర్వాత ఎకనామిక్స్, తర్వాత పాలిటిక్స్ తీసుకుంటే ఈ సబ్జెక్టులన్నీ కూడా మనకి ఏపీ కొద్దిగా వేరియేషన్ ఉంటుంది కాబట్టి అందులో మనం ఏం చేసేది కాదు. మరి అంతో ఇంత కొద్దిగా సంబంధం ఉండే అంశాలు ఏంటమ్మా అంటే సైన్స్ అండి. ఈ సైన్స్లో కూడా ఒక ఆరు మార్కులు సంపాదించుకున్నామంటే మరి ఈజీగా వన్ టెన్ ప్లస్ మనం సాధించడం జరుగుతుంది. అండ్ ఏంటి సార్ ఇక్కడ అంటే నువ్వు ఏపీ సిలబస్ని చదువు, తెలంగాణ సిలబస్ని చదువు అని నేను చెప్పట్లేదు. నువ్వు ఏపీ సిలబస్ని కవర్ చేసుకుంటూ తెలంగాణ డిఎస్సిని ఈ విధంగా, తెలంగాణ TETను ఈ విధంగా నువ్వు ప్రిపేర్ అయితే వన్ టెన్ ఈ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ తెలంగాణ ఆ సిలబస్ను కూడా బుక్కులు ముందర వేసుకొని చదువుకొని one twenty, one fifteen, one twenty five ఇలా సాధించావు అంటే తెలంగాణ డిఎస్సిలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. సో ఈ విధంగా ప్రిపేర్ అవుతే సో తెలంగాణ అభ్యర్థులు అయితే వన్ ట్వంటీ ప్లస్, తర్వాత ఏపీ అభ్యర్థులు అయితే వన్ టెన్ సాధించడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం మరింత సమాచారం అనేది అనేది అందించడం జరుగుతుంది. సో మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.